ఈ ఆదేశాలకు సంబంధించిన కాపీ ఇది మేము పబ్లిష్ చేస్తున్నాం. దయచేసి ఆటో డ్రైవర్లు, వివిధ సంఘాల నాయకులు, అనవసర ఈ సంఘాలు అనవసరంగా రాజకీయ ప్రేరేపిత సంఘాలు ఉన్నాయి, ఆటో డ్రైవర్లను సమస్యలు నెడుతున్నాయి. ఇది కోర్టు ద్వారా, చట్టం ద్వారా వచ్చిన ఒక ఆర్డర్ కాబట్టి త్వరలోనే మన సమస్యకు పరిష్కారం లభిస్తుందని నేను ఆశిస్తున్నాను. అయితే ఈ నవంబర్ నెలలో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కింద వెలువడితే అది డిసెంబర్లో రిజల్ట్ వస్తాయి. జనవరి వరకు మన సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు లేవు. ఆటో డ్రైవర్లకు విజ్ఞప్తి ఏంటంటే అనవసరంగా రాజకీయ ప్రేరేపిత యూనియన్ల మాటలు వినవద్దు, విని విని నష్టపోవద్దు. ఎందుకంటే వీళ్ళు రోడ్డు పైకి తీసుకొస్తారు, లాఠీ చార్జీలు చేయిస్తారు, అనవసరంగా ఆటో డ్రైవర్లు నష్టపోతారు. అదేవిధంగా ఏవైతే ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు జరిగాయి, రెండు వందల మంది ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు జరిగాయి ఇప్పటి వరకు, వాటి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక సరైన దిశానిర్దేశం చేస్తుందని మేము ఆశిస్తున్నాం. దానికి సంబంధించి కూడా మేము ఒక పిటిషన్ ఫైల్ చేసే అవకాశం ఉంది. యూనియన్లో తొందరగానే చర్చ జరుగుతుంది. చర్చ జరిగి ఈ విషయం కూడా మేము తొందరలోనే మేము ఈ సమస్య గురించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. చట్టబద్ధంగా వ్యవహరించాలని చెప్పి ఆటో డ్రైవర్లకు విజ్ఞప్తి.